శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మార్గశిర లక్ష్మీ వారము వ్రత కథ. అక్షంతలు పట్టుకొని ఈ కథ చదువుకోవాలి. పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీలను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెము బెల్లం ఇచ్చేది. సవతి పిల్లను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూచి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లము నైవేద్యము పెట్టుచు ఆదుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీల వివాహం అయింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకొని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయినారు. ఈమె ఇంట మహాఐశ్వర్యము అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రములు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రము భరించలేక కొడుకును పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రము గురించి చెప్పాడు. దరిద్రము తెలుసుకున్న ఒక కర్రకు దోలిపించి దాని నిండా వరాహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళుతుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్రకి ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకు తల్లి ఏమి తెచ్చావని అడగగా ఏమీ తేలేదని చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలము తరువాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరాహాలు పోసి కుట్టించి వాటిని గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకువెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పాను. సరే అని తీసుకువెళ్ళి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూటను పెట్టి నీరు తాగి వచ్చేసరికి వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. జరిగిన విషయము తల్లికి చెప్పాడు. తల్లి జరిగినదని దరిద్రము మనకి ఎలా ఎందుకు ప్రాప్తి చెందుతుందో అని బాధపడెను. మళ్ళీ కొన్నాళ్ళకు కొడుకు పంపుతూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పాను. అక్కకి పరిస్థితి ఇదివరకులానే ఉందని చెప్పి అతడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాని నిండా వరాహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పి ఇచ్చింది. సరే అని తీసుకో తీసుకో సాయం సమయంలో ఒక చెరువు వద్ద వచ్చి దాన్ని గట్టు మీద పెట్టి సాయం సంధ్య వందనము చేసుకున్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చి పండు బాగుందని తీసుకుపోయాడు.
ఆ కుర్రోడు గట్టు మీదకొచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అని అడగగా జరిగింది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్ళకి తల్లి పిల్లలని ఇంటి దగ్గరకు ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళెను. తల్లిని చూసి సుశీల వారి దరిద్రము తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మి వారము నోము నోచిన ఐశ్వర్యము వచ్చునని తలిచెను. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, నోటులు ఏమి వేసుకోకు, మనము వ్రతము చేసుకుందామని చెప్పాను. ఆమె కూడా అలాగనే, నేను ఏమైనా చిన్నపిల్లనా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలను చల్దన్నము కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మా స్నానం చెయ్యి, వ్రతం చేసుకుందాము అన్నది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఆ వారము కూతురు మాత్రమే చేసుకుంది. రెండో వారం అమ్మ వ్రతము చేసుకుందాము అన్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారము కూడా వ్రతము వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈ వారమైన జాగ్రత్త ఉండమని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా దువ్వుకుంది. ఆ వారము కూడా వ్రతము కుదరలేదు. కూతురు మాత్రమే చేసుకుంది. నాలుగో వారం ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి తల్లి ఈ పని చెయ్యకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టి పని అయిన తరువాత అమ్మను తీసుకొచ్చి స్నానము చేసి పూజ చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకొని ఐదవ వారం మార్గశిర లక్ష్మి వారము ఆఖరి వారము. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానము చేయించి వ్రతము చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యము పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనములో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నానని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిందనుకుని క్షమించమని ప్రార్థించి ప్రార్థించినది. మళ్ళీ ఈ తల్లితో వ్రతము చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారము పులగము, రెండో వారం అట్లు తిమ్మానము, మూడో వారం అప్పాలు పరమాన్నము, నాలుగో వారము చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణము కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమె సకల సంపదలు కలిగి అంతే ముందున విష్ణులోకములకు వెళ్ళెను. కథలో లోపమైనను వ్రాత లోపము కారాదు, భక్తి తప్పినను ఫలము తప్పదు. ఇలాగ మనం ఈ వీడియోలో ఈ మార్గశిర లక్ష్మీవారం విన్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.